సార్ వస్తున్నా మా యాన్ ఎక్కించుకొని వస్తున్నాను సార్ డబ్బులు వేరే మా అన్నో వాళ్ళ ఇంటికాడ పెట్టినాం మా ఇల్లు కులకి పెట్టినా అయితే మా యామను ఎక్కించుకొని మన్నకు ఫోన్ చేసి వస్తున్నాను అన్నాడు ఎందుకంటే నేను పోతున్నా ఒక పదివేలు ఇచ్చిపోన్నా అని చెప్పినా అయితే తీసుకొని నీ కాడికి వస్తా సార్ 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 దయచేసి నాకు బిల్లు అయితే ఆపకండి సార్ నీకు దండ సరే సార్ ఇప్పుడు ఒక పది తర్వాత ఒక ఐదు సార్ సరే సార్ సరే సార్ వస్తా సార్ సార్ వచ్చినా సార్ బ్యాంక్ ఫుడ్ ఫోటోలు కావాలన్నారు సార్ ఏదో ఏలుముద్ర ఫస్ట్ ముద్ర పెట్టింది ఇప్పుడే సంతకం పెట్టింది సార్ అయితే రెండు రెండు ఫాస్ట్ ఫోటోలు తీసుకొని రా అంటే రెండు రాస్ ఫోటోలు తీసుకొని మిమ్మల్ని ఇప్పుడు వస్తున్నా సార్ బ్యాంక్ వాళ్ళు బ్యాంకు పోయితే మళ్ళీ వెనక్కి పంపిస్తే ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ రెండు పాస్ ఫోటోలు తీసుకున్నా ఇప్పుడు బ్యాంక్ కి పోతున్నాను సార్ లేదు అదే లే కానీ సార్ నా ఇప్పుడు అయిపోతుందని బ్యాంకు కి పోయినా సార్ మా మనోళ్ళ ఇంటి వాళ్ళు చేని కాడికి పోయినారు సార్ ఏ మొన్న బట్టే తీసుకోలే ఆడ ఇల్లు కూడా పెట్టినా యాడ పెడదామని తీసుకోలే బ్యాంకులోనే ఉంచినా